ఉమెన్స్ T20 world కప్లో టీమిండియా ఓటమి చెందింది. మొదటి మ్యాచ్లో టీమిండియా 58 పరుగుల తేడాతో ఓడిపోయారు. మన బ్యాటర్స్ ఎవరూ చెప్పుకోదగ్గ ప్రదర్శన చేయలేదు. అయితే న్యూజిలాండ్ ఉమెన్స్ మొదట బ్యాటింగ్ చేశారు. వారు నిర్ణీత ఓవర్లలో 160 రన్స్ చేశారు. సోఫియా డెవిన్ 57 పరుగులు, పాలిమర్ 34 పరుగులతో సత్తా చాటడంతో ఇండియా ముందు 160 పరుగుల టార్గెట్ ఉంచారు. ఇండియా ఉమెన్స్ బౌలర్ల విషయానికొస్తే రేణుకా సింగ్ 2 వికెట్లు, అరుంధతి రెడ్డి, శోభన చెరో వికెట్ తీశారు. తర్వాత చేజింగ్ దిగిన ఇండియా బ్యాటర్స్ ఎవరూ చెప్పుకోదగ్గ ప్రదర్శన చేయలేదు. వరుస విరామంలో వికెట్ కోల్పోయారు. ఇలా అయితే team ఇండియా women's T20 world cup గెలవడం కష్టంగా ఉంది. న్యూజిలాండ్ బౌలర్ల విషయానికి వస్తే ఆర్సీ మేరు 4 వికెట్లు తీయగా, లీటా 3 వికెట్లు, ఏడీ కారన్సన్ 2 వికెట్లు, అమిల్ కేర్ 1 వికెట్ తీశారు. న్యూజిలాండ్ ఉమెన్స్ విజయంలో కీలక పాత్ర పోషించిన సోఫియా డెవిన్కు player of the match award తీసుకుంది. మ్యాచ్లో ఘోరంగా విఫలమైన ఇండియా బ్యాట్స్మెన్ తర్వాత మ్యాచ్లో అయినా చెప్పుకోదగ్గ ప్రదర్శన చేస్తారని భావిస్తున్నాను. Please subscribe my channel. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్.